చూసారు కదా, కుత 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 కుతమని ఉడుకుతుంది పచ్చి కొబ్బరి పాల చేపల పులుసు అనమాట. పచ్చి కొబ్బరి పాల చేపల పులుసు అయితే మీరు కూడా స్కిప్ చేయకుండా చూసి ఎలా చేశాను ఏంటి అనేది ఈ వీడియో చూసి మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయాల్సిందే. సో లేట్ ఎందుకు, ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దామా? Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా కొత్తగా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి పచ్చి కొబ్బరితో చేపల పులుసు అయితే చేయబోతున్నాను అనమాట. అది ఎలా ఏంటి అనేది మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే కదా మీకు అర్థమవుతుంది. సో స్కిప్ చేయకుండా మటుకు పూర్తి వీడియో చూసేయండి. ముందుగా అయితే చేపలను అయితే కడిగి అయితే పెట్టేసుకున్నానండి. ఉప్పు వేసి కొంచెం బాగా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. వీటిని చూసారు కదా, మొత్తం అయితే క్లీన్గా కడిగి పెట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి గసాలు కూడా వేయించి పెట్టేశాను ముందే. ఇంకా ఇక్కడ వచ్చేసి పచ్చి కొబ్బరి అన్నాం కదా, పచ్చి కొబ్బరిని అయితే కట్ చేసి పెట్టేశాను. ఇప్పుడు పచ్చి కొబ్బరి పాలతో అయితే చేయబోతున్నాం అనమాట మనము. వీటిని అయితే ఫస్ట్ పాలైతే చేసేసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టేసుకొని పాలైతే ఫస్ట్ రెడీ చేసి పెట్టేసుకుందాము. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాం. నేనైతే హాఫ్ తీసుకున్నానండి, కేజీ చేపలకి హాఫ్ అయితే తీసుకున్నాను. మీరు ఇంకా ఎక్కువ తీసుకోవాలనుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు, కాకపోతే స్వీట్ ఎక్కువ వస్తుంది అనమాట. అందుకోసం అనేసి కొంచెం తక్కువ తీసుకోండి. ఇప్పుడు పాలు అయితే మనకి రెడీ అయిపోయాయి. కొన్ని అయితే వేసి పట్టేశాను. మీరు ఇంకా ఎక్కువ వాటర్ వేసుకొని చేసుకోవచ్చు, కానీ నేను గట్టిగా చేసేసాను అనమాట. కొన్ని వేసుకొని గట్టిగా ఇలా వచ్చేలాగా చేసేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ అయితే మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు ఆనియన్స్ని అయితే రెండు ఉల్లి ఉల్లిగడ్డలను అయితే కట్ చేసుకున్నాను, చిన్నవి అయితే కట్ చేసేసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసుకొని పేస్ట్ అయితే పట్టేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక్కసారి ఇలా ట్రై చేయండి, కొబ్బరి పాలతో చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఫస్ట్ మనం ఇవన్నీ మసాలాలు ప్రిపేర్ చేసుకుంటే తొందర అయిపోతుంది అనమాట. ఆనియన్ పేస్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ముందుగా నేను వేయించి పెట్టుకున్నాను కదా, ఆ గసాలు అయితే వేసేసుకోవాలి. గసాలు అయితే వేయించి పెట్టుకున్నాను, అవి అయితే వేసేసుకుందాం ఇప్పుడు. అలాగే కొంచెం ఎండు కొబ్బరి వేస్తే మెత్తగా అవుతుంది అనమాట, అందుకోసం అనేసి రెండు కలిపి పడుతున్నాను. ఇలా ఎండు కొబ్బరి కూడా వేసేసుకున్నాక ఇది కూడా మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు గసాలా పేస్ట్ కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మరి మిక్సీ జార్ తీసేసుకొని లాస్ట్ అండి మసాలా, ఇంకా ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్. దీంట్లోకే చెక్క లవంగా వేసాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్లోకి అందులోకి వేసేసుకొని కొత్తిమీర, పుదీనా, ధనియాల పొడి, ఒక టమాటో వేసుకొని దీన్ని కూడా మిక్సీ పట్టేసుకుందాం. చూసారు కదా, మొత్తం మసాలాలు అయితే రెడీ అయిపోయాయి. చింతపండు కూడా ముందే నానేసుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి గసాల పేస్టు, ఉల్లిగడ్డ పేస్టు, అల్లం కొత్తిమీర టమోటా అన్నీ కలిపిన పేస్టు, కొబ్బరి పాలు. మొత్తానికైతే మసాలాలు మొత్తం రెడీ. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి గ్యాస్ అయితే ఆన్ చేసేసుకుందాం. ఇప్పుడు గ్యాస్ అయితే ఆన్ చేసేసుకొని ఇప్పుడు సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. మీరు జీలకర్ర ఆవాలు ఇష్టం ఉంటే వేసుకోవచ్చండి, నేనైతే వేయడం లేదు. ఇష్టం ఉన్న వాళ్ళు వేసేసుకోవచ్చు. ఒక్కసారి ఇలా కొబ్బరి పాలు వేసుకొని కొంచెం ట్రై చేయండి, టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ వేడెక్కాక ఆయిల్ అయితే వేడెక్కాక మనం ముందుగా పట్టి పెట్టుకున్నాం కదా ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఇది మనం ఫస్ట్ వేయించుకోలేదు కాబట్టి కొంచెం బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలాగే మగ్గించుకుందాము. కొంచెం కలర్ అనేది చేంజ్ కావాలి. ఇప్పుడు ఇలా బాగా మగ్గిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం పట్టి పెట్టుకున్నాం కదా ఈ మసాలా కూడా వేసేసుకోవాలి. వేసుకొని కలిపేసుకుందాం. ఇలా రెండు బాగా కలిసేలా కలిపి కలిపేసుకొని కొంచెం మగ్గించుకోవాలి. అలాగే నెక్స్ట్ వచ్చేసి కొంచెం కరివేపాకు, ఇది కూడా బాగా కొంచెం బాగా మగ్గాలన్నమాట. పచ్చి వాసన పోయే వరకు అయితే మగ్గించుకుందాము కొద్దిసేపు. అలాగే ఇప్పుడు మన టేస్ట్కి తగ్గట్టు కారం అయితే వేసుకోవాలి. మీరు ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ, అంతే కదండి? అవునా కదా? కామెంట్ చేయండి. కొంచెం ఇంకా ఇట్లా నాన్ వెజ్ ఐటమ్స్ అంటే కొంచెం కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కదా. ఇంకా ఇలా మొత్తం కారం కలిసేలాగా కలిపేసుకోవాలి. ఆల్రెడీ మనం ధనియాల పొడి దీంట్లోకే వేసాం కాబట్టి ఓన్లీ కారం ఒకటి వేసాను. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు సాల్ట్ అయితే వేసుకుందాము మన రుచికి తగ్గట్టు. అంటే ఆల్రెడీ పులుపు ఉంటుంది కాబట్టి మనం చూసుకొని వేసుకోవాలి. చింతపండు నీళ్ళు వేసుకుంటాం కదా. ఇప్పుడు ఈ కారం కూడా పచ్చి వాసన పోయే వరకు మగ్గించుకోవాలి. ఒక్కొక్కరు ఒకలాగా చేస్తారు, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసేవాళ్ళు ఒక కామెంట్ అయితే చేయండి. ఇలా కొంచెం పచ్చి వాసన పోయినాక చింతపండు గుజ్జు అంతా రెడీ పెట్టేసుకొని చింతపండు గుజ్జు కూడా వేసేసుకోవాలి. వేసుకొని కలిపేసుకుందాం.
ఇది కూడా కొంచెం ఒక ఒక పది సెకండ్లు అలా మగ్గించుకుందాము. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని కలిపేసుకుందాం. ఇలా కొంచెం ఆయిల్ తేలిన తర్వాత ఇప్పుడు సరిపడినంత మన గ్రేవీకి తగ్గట్టు వాటర్ అయితే వేసుకున్నాలి. వేసుకొని ఇది కొంచెం బాగా ఉడకాలన్నమాట. ఇంకా కొంచెం వాటర్ అయితే వేస్తాను. ఇప్పుడు వచ్చేసి దాన్ని బాగా హైలో పెట్టుకొని ఉడికించుకుందాం. పులుసు అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది అనమాట. ఆల్మోస్ట్ ఇంకా ఉడకాలి. ఉడికిన తర్వాత అయితే గసగసాల పేస్ట్, కొబ్బరి పాలు అయితే వేసుకుందాం. ఫస్ట్ అయితే ఇది ఉడకాలి. ఇప్పుడు ఇలా ఉడుకుతున్నప్పుడు గసగసాల పేస్ట్ వేసేసుకోవాలి. వేసుకొని కలిపేసుకుందాం. చూసారు కదా, ఆయిల్ కూడా ఉడికి బాగా తేలిపోయింది. పులుసు వచ్చేసి ఎక్కువ ఉంటేనే చాలా బాగుంటుందండి టేస్ట్. అలాగే మనం పట్టి పెట్టుకున్నాం కదా ముందుగానే కొబ్బరి పాలు, కొబ్బరి పాలు కూడా వేసేసుకొని గట్టిగా ఉన్నాయన్నమాట, చాలా బాగా గట్టిగా కొంచెము వేసుకొని కలిపేసుకోవాలి. చూసారు కదా ఎంత రసం అయిందో. ఇప్పుడు దీన్ని కూడా కొద్దిసేపు ఉడికించుకోవాలి మనం. ఇంకా ఇవన్నీ కొంచెం బాగా కలిసిపోయేలాగా ఉడికించుకుందాము. ఇలా ఉడుకుతున్నప్పుడు చేప ముక్కలను అయితే వేసుకోవాలండి. ఇలా అన్నిటినీ వేసేసుకుందాం. అన్నీ అయితే వేసేసాను. ఇప్పుడు ఒక్కసారి గెంటతో కలపకుండా ఇట్లా పట్టుకొని కదపాలన్నమాట. మనం గరిటెతో కదపకూడదు ఎక్కువ. ఇప్పుడు కొద్దిసేపు చేప ముక్క ఉడికే వరకు అనమాట. మేము లాస్ట్కే వేస్తామండి, మాకు తొందరగా వచ్చేసి చేపలు వచ్చేసి మెత్తగా అయిపోతాయి అనమాట. కొందరు ముందే వేస్తారు కదా, మేమైతే ఇట్లాగే వేస్తాము. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఇది కొద్దిసేపు ఉడికించుకొని చేప ముక్క ఉడికే వరకు ఉడికించుకుందాము. అంతే అండి cheppala pulusu అయితే. ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసాను అనమాట ఇప్పుడే. ఇంకా ముక్క వచ్చేసి చాలా బాగా ఉడికిపోయింది. చూసారు కదా, ఎంతో యమ్మీ యమ్మీ పచ్చి కొబ్బరి పాల చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత యమ్మీ యమ్మీగా ఉందో. ఒకసారి మీరు కూడా ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసి నేర్చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒక విధంగా కాకుండా ఇలా కొత్త కొత్తగా చేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా, టేస్ట్ మటుకు వెరైటీగా కూడా ఉంటుంది అనమాట. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఫుల్ ఈ చేపల పులుసు కూడా చాలా రసం కూడా చూడండి ఎంత బాగా పర్ఫెక్ట్ కుదిరిందో. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసేయండి.
అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ కొట్టడం మటుకు మర్చిపోకండి. నేను చేసిన చేపల పులుసు ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. చేపల పులుసు అంటే పచ్చి కొబ్బరి పాల చేపల పులుసు అనమాట. ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. యమ్మీ యమ్మీగా చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి, ఇంకా రొట్టెలోకి మటుకు ఇంకా వేరే లెవెల్ చెప్పక్కర్లేదు కదా, రొట్టెలోకి అంత బాగుంటుంది. ఇప్పుడు ప్లేట్లోకి వేసుకొని తినేయడమే. ఇంకా రైస్ అయితే రెడీ చేసేసాను. బాయ్ మరి, thanks for watching. నేను చేసిన చేపల పులుసు ఎలా ఉందో కామెంట్ అయితే పెట్టండి. పచ్చి కొబ్బరి చేపల పులుసు. బాయ్. ఆహా ఏమి రుచి అనరామై మరచి, ఇలా చేసుకొని ఇలా అనేసేయండి. బాయ్.